Welcome to Today Telangana News Channel, which brings you the latest news from time to time. Karimnagar News.
సంస్థ ఆధ్వర్యంలో డిసెంబర్ 24, 25, 26 3 రోజులు కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియంలో గల ఇండోర్ స్టేడియం ప్రక్కన ఈ యొక్క కిసాన్ గ్రామీణ్ మేళాను మేము నిర్వహిస్తున్నాం. గ్రామీణ ప్రజలు, రైతుల యొక్క ఆర్థిక అభివృద్ధి ఎలా జరగాల, రైతులు అధిక పంటలు ఎలా పండించుకోవాలా, ఆ పంట ద్వారా ఎక్కువ ఎలా లాభాలు గడించాలా అనే రైతులతో పాటుగా గొర్రె పెంపకందారులు, మత్స్యకారులు, అదేవిధంగా మహిళా సంఘాలు తమ ఆర్థిక ప్రగతికి ఏం చేస్తే బాగుంటుందని అనేక విషయాలపైన వివిధ అంశాలు ఈ యొక్క కిసాన్ గ్రామీణ మేళాలో వివిధ సెషన్స్ ద్వారా మరి శాస్త్రవేత్తలు, నిపుణులు, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్, అనుభవజ్ఞమైన రైతుల చోట మేము ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. గత రెండు పర్యాయాలు కూడా చాలా పెద్ద సంఖ్యలో రైతులు తరలివచ్చారు. మరి ఈసారి కూడా నేను రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా, గ్రామీణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ సదావకాశాన్ని వినియోగించుకోండి, అనేక కొత్త కొత్త విషయాలు తెలుసుకోండి నిపుణుల ద్వారా, అనుభవజ్ఞ రైతుల ద్వారా. దాంతో పాటుగా కొత్త కొత్త యంత్రాలు, పరికరాలు, రోబోట్స్, డ్రోన్స్ తదితర అనేక విషయాల గురించి కూడా మరి కిసాన్ గ్రామీణ మేళాలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. కనుక నేను రైతులు, గ్రామీణ ప్రజలను పెద్ద సంఖ్యలో ఈ ప్రదర్శనశాలను వచ్చి సందర్శించవలసిందిగా, విజిట్ చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే గతంలో ఎన్నోసార్లు మీరు ఈ మేళాలు పెట్టారు, వాటితో పోల్చుకుంటే ఇది ఏమన్నా డిఫరెంట్గా ఉంటుంది?
ప్రతి మేళా కూడా ఒక వైవిధ్యం ఉంటుంది. మేము మొదటిసారి డ్రోన్స్ పెట్టాం, రెండోసారి ప్రాసెసింగ్ ప్లాంట్స్ ద్వారా ఎట్లా లాభాలు గడించిన విషయం, ఈసారి రోబోట్స్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. ఇట్లా కొంత వైవిధ్యంతో ఉంటుంది. అంటే ట్రెడిషనల్గా ఉండే సబ్జెక్ట్స్తో పాటుగా కొంత వివిధ కొత్త కొత్త ఏమొచ్చినాయి అనే విషయాలు చూద్దాం. అలాగే ఈరోజు అనేక కొత్త వరి వంగడాలలో కొత్త వెరైటీస్ వచ్చాయి. మరి ఆ వెరైటీస్ ఏంటిదనేది రైతులకు అవగాహన కల్పించాలని చూస్తున్నాం. కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా ఎలా లాభాలు పొందాలనే అంశాల గురించి కూడా కొన్ని టాపిక్స్ ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు యూరియాను యాప్ ద్వారా మాత్రమే కొనుగోలు చేయాలనేది ప్రభుత్వం నిర్ణయించింది. ఎలా రైతులు కొనుగోలు చేసుకోవాలనేది ఎడ్యుకేటివ్ ప్రోగ్రామ్ ఒక సెషన్ కూడా పెట్టాలనుకున్నాం. దీంతో పాటుగా కేవలం ట్రెడిషనల్ క్రాపింగ్ అయిన వరి పండించడం కాకుండా మీరు కొత్త పద్ధతిలో పొండి, మల్టీ క్రాపింగ్ కానీ లేకపోతే ఎక్కువ వివిధ పంటలు, పశు పోషణ, గొర్రెల పెంపకం, కోళ్ళ పెంపకం, తేనెటీగల పెంపకం, ఇట్లా వివిధ వైవిధ్యమైన పద్ధతుల ద్వారా రైతు ఎక్కువగా ఆదాయం గడించాలనేది, ఎడ్యుకేట్ చేయాలనేది ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం.
దీనికి ముఖ్య నాయకులు ఎవరు?
బండారు దత్తాత్రేయ గారు ఈ కార్యక్రమాన్ని 24 నాడు ఉదయం 11 గంటలకు ప్రారంభం చేస్తారు. అందరినీ పిలిచాం మేము, ఎమ్మెల్యేలను పిలిచాం, మంత్రులను పిలిచాం, అందరినీ పిలిచాం. వారు కూడా వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.